ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా చేలో పంట అనమాట అండి. ఇది పువ్వులు, కాయగూరలు, అలాగే పళ్ళు. చూడండి పువ్వులు ఎన్ని కలర్స్ ఉన్నాయనండి. కనకాంబరాలు, చంద్రకాంత పువ్వు, మందారం, శంఖం, ఈ మల్లె మొగ్గలండి. ఇవేమో మల్లె పువ్వులు. నిన్న కట్టాను మల్లె పువ్వులు కొన్ని, అయినా అలా ఉన్నాయండి, కోసాము. ఇదేమో గోవర్ధన పువ్వు అంటండి. ఇది ముద్దనందివర్ధనం అండి. ఇంకా ముద్దనందివర్ధనం కూడా ఉంది. ఈ పచ్చిమిరపకాయలు, వంకాయలు, అరటికాయలు, బీరకాయలు రెండండి. అలాగే మామిడికాయలు, గులాబ్ జామకాయలు, ఏమో కేరళ ఉసిరండి, ఏమో జామకాయలు. చూడండి చిలక కూడా కొట్టేసింది. ఇది గోంగూర అండి. ఇది తెల్ల గోంగూర, అలాగే మామూలు గోంగూర, అలాగే పుల్ల గోంగూర కూడా ఉంది. ఇదండి నేను వేసుకున్న మొక్కలు. ఎంతవరకు నేను ఇక్కడ తెచ్చి వేసినప్పుడు అన్నాను కదండి, వీటిని ఎంతవరకు నేను పెంచి పోషిస్తానో ఏమో అని. నిజంగానే బాగానే పర్వాలేదండి, ఈ మాత్రం సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఆర్గానిక్ కదండి ఇవన్నీ కూడా. ఇలాంటి పచ్చిమిరపకాయలు మనకు దొరకవు కదా, కూడా పట్టుకెళ్ళాలండి. ఎందుకంటే కరివేపాకు కూడా కావాలి కదండి మనకి. మందు కొట్టని కరివేపాకు కూడా మనకి దొరకదు కదా, అందుకు కోస్తున్నాను. కరివేపాకు కూడా యాడ్ చేశానండి. చూడండి, ఇక్కడ ఏమో నేను ఇంటికి పట్టుకెళ్ళడానికి గోంగూర ఒలిపించేసుకుంటున్నాను. మామూలు గోంగూర, అలాగే పుల్ల గోంగూర. ఇదిగోనండి.